హలో హాయ్ నమస్తే, welcome to G News peoples voice. ఈరోజు మన చర్చనీయాంశం ప్రధానంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. ఈ సోషల్ మీడియాలో విప్లవాత్మకమైన మార్పు గత రెండు దశ ఒక దశాబ్దం అంటే పదిహేను ఏళ్ల పాటు నుండి మనం రెండు చూస్తున్నాము. ఈ సోషల్ మీడియా అనేది సామాజిక మాధ్యమాలు ఈ ఉండడం వల్లనే ఈరోజు ప్రజాస్వామ్యానికి కానివ్వండి, ప్రశ్నించే గొంతుగా కానివ్వండి, ఈ అనేక విధాలుగా ఇటు రాజకీయ వర్గాలకు కానివ్వండి, ఇటు సామాజిక వర్గాలకు కానివ్వండి, లేదా వ్యాపార వర్గాలకు కానివ్వండి, అందరికీ కూడా ఈ సామాజిక మాధ్యమాలు సోషల్ మీడియా అనేది చాలా మటుకు ఉపయోగపడుతున్నమాట వాస్తవమే. మరి ఈ సోషల్ మీడియాలో కూడా అనేక విప్లవాత్మకంగా మార్పులు రాబోతున్నాయి. మరి అదే మనకి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది కొత్తగా మనకు ఎట్లయితే యూట్యూబ్ ఉండేనో, ఈ యూట్యూబ్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆచరణలోకి వచ్చింది. మన భారతదేశంలో కూడా ఆచరణలోకి వచ్చి కొంత కాలం అవుతున్నప్పటికీ ప్రధాన media channels, national media channels దీన్ని వినియోగించుకుంటున్నాయి. మరి ఈ సందర్భంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని ఈ ఎన్నికల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి నుండి మన అనేక రాజకీయ ప్లాట్ఫామ్స్, రాజకీయ నాయకులు, పార్టీలు కూడా దీన్ని వినియోగించుకోవడం జరుగుతున్నాయి. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు జరుగుతున్నటువంటి తరుణంలో మరి ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియాలో సోషల్ మీడియాని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేది ఒకటి మీకు సుస్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఈ సోషల్ మీడియా అనేది స్వాతంత్రంగా ఎవరికి వాళ్ళు లేకుండా వాళ్ళ భావ వ్యక్తీకరణ, స్వేచ్ఛ వ్యక్తీకరణ లేదా ప్రశ్నించే గొంతుగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి భారత రాజ్యాంగం కల్పించిన హక్కులకు బేస్ చేసుకొని ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ప్రతి ఒక్క పౌరునికి ఏదైతే భారత రాజ్యాంగం మనకు హక్కులు కల్పించిందో దాని ప్రకారంగా మాట్లాడే హక్కు, ప్రశ్నించే హక్కు ఏదైతే ఉందో ఒక జర్నలిస్టులే కాకుండా సాధారణ ప్రజలు, పౌరులు కూడా దీన్ని వినియోగించుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ ఇది శృతి మించింది. ఈ ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, అనేక యూట్యూబ్ ఛానల్స్ శృతి మించాయి. ఎందుకంటే ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాస్, పార్టీలు, మెయిన్ స్ట్రీమ్ మీడియాస్ కానివ్వండి, ప్రధాన పత్రికలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రతి రాజకీయ అన్ని అన్నీ కూడా రాజకీయ పార్టీలకు అమ్ముడు పోవడం అనేది అమ్ముడు పోయినాయి, అమ్ముడు అమ్ముడు పోతున్నాయి, అమ్ముడు పోయినాయి. వాళ్ళందరూ కూడా పెయిడ్ ఆర్టికల్స్ రాయడానికి సన్నద్ధులు అయిపోయారు. ఖచ్చితంగా వాళ్ళ మనుగడ కాపాడుకోవడానికి వాళ్ళంతా అమ్ముడు పోయినట్టే, సరెండర్ అయినట్టే. ఏ ఏ పార్టీకి వాళ్ళు సరెండర్ అయిపోయారు. అక్కడ నుండి మనకి సోషల్ మీడియా అనేది ఒక శక్తిలాగా మనకు ప్రశ్నించే గొంతులాగా ఉండే, అది కూడా ఇప్పుడు దుర్వినియోగం అవుతుంది అనేది నా అభిప్రాయంగా మీ అందరికీ మీ దృష్టికి తెస్తున్నాను. ఎందుకంటే ఇది కూడా పార్టీల వారీగా విభజించడం జరుగుతుంది. ఈ విభజించడం అనేది ఇప్పుడు అనేక ఈ న్యూస్ రీడర్స్ ఎవరైతే ఉంటారో ఈ న్యూస్ రీడర్స్ పని కట్టుకొని పూట గడవక పూట గడుపుకోవడానికి కోసం మరి ఈ పని కట్టుకొని ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాళ్ళ యొక్క అభిప్రాయాలను, వా పార్టీ యొక్క పనితీరు, పార్టీల యొక్క పనితీరు కోసం కానివ్వండి, సామాజికంగా విశ్లేషించే బదులు వాళ్ళు పార్టీలకు అంకిత భావంగా పార్టీలకు సిలిండర్ అయిపోయి వాళ్ళు పార్టీల మీద ఈగ వాలితే వాళ్ళు గొంతెత్తి మాట్లాడడం అనేది ఈ మధ్యలో కొన్ని ఛానల్స్, ముఖ్యంగా ఈ బీజేపీకి అనుబంధంగా ఉన్న కొన్ని ఛానల్స్ దుష్ప్రచారం చేస్తున్నాయి. ఎందుకంటే ఈ ఈ ఈ సాంప్రదాయాన్ని వాళ్ళు ప్రముఖ జర్నలిస్ట్, మహిళా జర్నలిస్ట్ తులసి చంద్ మీద వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన, తీన్మార్ మల్లన్న రఘు వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన, భారతీయ జనతా పార్టీ కాండ్వా కప్పుకొని యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్న ఒక మహాశయుడు మరి వాళ్ళను ఆడిపోసుకుంటున్నటువంటి నోరు నోటి దులుసుతో ఆయన వా ఆయన చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి యొక్క దరిద్రుల వలన, ఇలాంటి యొక్క జర్నలిస్ట్ అనడం కంటే ఇలాంటి యొక్క దరిద్రుల వలన మరి ఈరోజు ఈ సోషల్ మీడియాకు కూడా చాలా స్వేచ్ఛగా పనిచేసుకునే అవకాశాలు లేకుండా పోతున్నాయి. మరి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నడిపిస్తున్న వాళ్ళందరూ కూడా గమనించవలసింది, ఈ ఒకే ఒక ఆయుధం ఉంది ఇప్పుడు ప్రజాస్వామ్యంలో. ఈ సోషల్ మీడియా ద్వారా పార్టీలకు పార్టీలకు లోబడి కాకుండా ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకు స్వేచ్ఛమైన ప్రజల గొంతుకగా మారి పార్టీలకు రహితంగా ఉండాలనేది నా అభిప్రాయము. మరి ఈ సాంప్రదాయాన్ని అందరూ కొనసాగిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో మరింత సమాచారంతో ఈ ఇలాంటి అంశాలతో మీ ముందుకు వస్తాను.